దయచేసి మంజు మాతలు కొంచెం వెనక్కి జరగాలి. దయచేసి మంజు మాతలు కొంచెం.
స్వామి మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. నేను కూర్చోబెట్టుకున్నా, కూర్చోండి. నేను సైలెంట్ చేసుకో, కూర్చోండి. అమ్మ స్వాములు, అయ్య స్వాములకు మనవి, ఒక ఐదు నిమిషాలు.
పెద్దలందరికీ అందరూ మహానుభావులు అందరికీ అయ్యప్ప దీనికి ఒక
స్వామి ఎంతో శుభదినం. నీ తల్లిదండ్రుల ఆశీర్వాదమా, నీ గురువుల ఆశీర్వాదమా, లేకుంటే నీ పూర్వజన్మంలో ఏమైనా పుణ్యం ఉంటే అది ఇదవుతుందా? మరి తాండూరులో ఎన్ని వేల మంది, ఎన్ని లక్షలు? రెండు లక్షల మంది ఉంటే ఉంటే ఎనిమిది వందల మందికి దొరికింది. ఎనిమిది వందల మందిని మీరు వేసుకున్నా అంటే పడతారు పక్కల. ఆయన ఈ సంవత్సరం ఇచ్చిన అవకాశం మీ మెడలో మాల పట్టిందని చెప్పేసి చెప్తున్నాను.
ఐదు మంది స్వాములు మరి మణికంఠ ఆశ్రమం కానీ, అయ్యప్ప గుడి కానీ, ఇంకా ఇతర ఆశ్రమాల నుండి మరి శ్రీనివాస్ మీకున్న పలుకుబడితో అందరినీ పూల మీద తీసుకురాగలుగుతారు. చేసిందా లేదా అలా గురువు? అది గురువు ఉన్నది. శిష్యులు కూడా అదే నమ్మకం ఉన్నది, గురువు గారు వచ్చిండ్రు నన్ను తీసుకోవద్దు. చెవులో చెప్పేసిన మాత్రం బేఫికర్ ఉండు బిడ్డ, నేను తీసుకోపోతాను, నీకెందుకు నేను చెప్పింది చేయన్నాడు. ఒకటే మాట అడిగింది, ఏమంటావు బిడ్డ మరి ఆయన తీద్దామంటే చేసే బాబు నీ ఇష్టం అని చేసేసారు. తోబట్టి రాజును ఉరికంబం ఎక్కేసారు, కథం చేసారు, వెళ్ళిపోయారు.
కనిపించే తీర్థమురా నీ తిరునామం, వాదైన బరువైన నీదే భారం. కనిపించే తీర్థమురా నీ తిరునామం, వాదైన.